ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశం కీలక నిర్ణయం తీసుకుంది. One nation one election draft బిల్లుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఇప్పటికే జమిలీ ఎన్నికలపై రాజ్నాథ్ కోవింద్ కమిటీ సిఫార్సులకు కేంద్రం ఆమోదం తెలిపింది. తాజాగా జమిలీ ఎన్నికల బిల్లుకు కేబినెట్ ఆమోద ముద్ర వేయడంతో ఈ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్నారు. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ రమేష్ గారు అందిస్తారు. సార్, జమిలీ ఎన్నికలకు అన్ని క్లియర్ అయినట్టేనా?
అసలు ఛాలెంజెస్ ముందున్నాయి. ఎందుకంటే ఇప్పుడు సెప్టెంబర్లో మాజీ రాష్ట్రపతి కోవింద్ ఆధ్వర్యంలో ఒక కమిటీ ఉంది. ఆ కమిటీ సమర్పించినటువంటి ప్రతిపాదనలు ఏవైతే ఉన్నాయో ఈ సైమల్టేనియస్ ఎలక్షన్స్కి సంబంధించి వాటిని క్యాబినెట్లో ఆమోదించారు సెప్టెంబర్లో. ఇప్పుడు దాని మీద ఆధారపడి తయారు చేసిన బిల్లు, డ్రాఫ్ట్ బిల్లుని ఆమోదించారు. సో ఈ బిల్లుని ప్రవేశపెట్టాలి పార్లమెంట్లో. పార్లమెంట్లో అంటే ఈ వింటర్ సెషన్లోనే ప్రవేశపెడతారని చెప్తున్నారు. అంటే దాన్ని బట్టి ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నరేంద్ర మోదీ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది, ఈసారి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని చేసేయాలని. ఫస్ట్ పాయింట్ అది క్లారిటీ వచ్చేసింది. రెండవది, ఈ వింటర్ సెషన్లో ప్రవేశపెడితే ఉండే ఛాలెంజెస్ ఏమిటి? అంత తేలిగ్గా ఏమీ కాదు అది. దానికి చాలా వ్యతిరేకత ఉన్నది. ఇప్పుడు అపోజిషన్ పార్టీస్ అన్నీ కూడా వ్యతిరేకంగా ఉన్నాయి. బీజేపీ దాని మిత్రపక్షాలు మాత్రం అనుకూలంగా ఉన్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏంటంటే దీనికి రాజ్యాంగ సవరణలు చేయాల్సి వస్తుందని చెప్పి కోవింద్ కమిటీ చెప్పింది. ఊరికి ఆషామాషిగా బిల్లు పెడితే కాదు అది, రాజ్యాంగాన్ని సవరించాలి. ఒకటి కాదు రెండు కాదు 18 నుంచి 20 సవరణలు అంటున్నారు. అన్ని సవరణలు చేయాలంటే పెద్ద ప్రొసీజర్ అది. అందులో కొన్ని సవరణలకి 2/3 మెజారిటీ ఉండాలి, అది కూడా కొంచెం ఇబ్బంది. రెండు ఉభయ సభల్లో, ఒకచోట కాదు. ఇంకా కొన్ని చేయాలంటే రాష్ట్రాల్లో సగం రాష్ట్రాలు ఒప్పుకోవాలి అసెంబ్లీస్. అయితే ఒకటి నేను చదివింది ఏంటంటే పార్లమెంట్ ఎలక్షన్లు, అసెంబ్లీ ఎలక్షన్లు, మూడవది స్థానిక సంస్థల ఎన్నికలు, ఈ మూడు కూడా ఒకటే టైంలో జరపాలని అసలు ఒరిజినల్ ప్రతిపాదన. అయితే as of now only Lok Sabha అలాగే అసెంబ్లీ ఎలక్షన్లు మాత్రమే ఒకసారి జరపడానికి ఈ బిల్లులో పెడతారు అని చెప్తున్నారు. దానివల్ల రాష్ట్రాల ఆమోదం అవసరం ఉండదు అని చెప్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కూడా కలిపితేనే రాష్ట్రాల ఆమోదం కావాల్సి వస్తుంది. రాష్ట్రాల ఆమోదం అంటే మామూలు విషయం కాదు, ఎందుకంటే చాలా చోట్ల నాన్ బీజేపీ గవర్నమెంట్స్ కూడా ఉన్నాయి కదా, వాళ్ళు ఒప్పుకోకపోవచ్చు. అది కాకుండా ఇంకా చాలా ఛాలెంజెస్ ఉన్నాయి ప్రాక్టికల్గా కూడా. ఎప్పుడు పెట్టినా కూడా ఒక సమస్య ఏంటంటే 29లో పెట్టినా 28లో తెలంగాణలో ఎన్నికలు జరుగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ 29 అంటే సంవత్సర కాలం మాత్రమే. వీళ్ళు ఏం చెప్తున్నారంటే అది సంవత్సర కాలానికి మాత్రమే ఎన్నికలు జరిపి ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ ఎన్నికలు జరుపుతూ ఉంటారు, సైమల్టేనియస్ ఎలక్షన్స్. మరి వీటన్నిటినీ ఒప్పించాలంటే ప్రతిపక్షాలను మామూలు విషయం కాదు.
ఇట్లా రకరకాలు ఉన్నాయి. కొంతమందికి సంవత్సరం, కొంతమందికి 3 సంవత్సరాలు, అట్లా depending on the year of simultaneous elections. అది ఎప్పుడు అనే దాన్ని బట్టి 29లో అయితే కొన్ని రాష్ట్రాలకు ఇబ్బంది, 20 ఏళ్ళు అయితే మరికొన్ని రాష్ట్రాలకు ఇబ్బంది, ఇట్లా ఉంటాయి. సో ప్రాక్టికల్ ఇష్యూస్ రేపు డిస్కషన్కి వస్తాయి న్యాచురల్లీ. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే జాయింట్ పార్లమెంటరీ కమిటీకి రిఫర్ చేస్తారు ఈ డ్రాఫ్ట్ బిల్ అని చెప్తారు. జాయింట్ పార్లమెంటరీ కమిటీ అంటే ప్రతిపక్షాలు అందరూ ఉంటారు అందులో. ఎందుకంటే ఇది ప్రతిపక్షాలు అందరినీ కాన్ఫిడెన్స్లోకి తీసుకొని వాళ్ళని ఒప్పించకుండా జరిగే పని కాదు. ఇప్పటికైతే ప్రతిపక్ష పార్టీలన్నీ, మెయిన్లీ కాంగ్రెస్ పార్టీ, ఇతర పార్టీలు కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఒక భయం ఏంటంటే ఇందులో అన్ని ఎలక్షన్లు ఒకేసారి జరిగితే కేంద్ర ప్రభుత్వ విధానాలను దృష్టిలో పెట్టుకుని ఓట్లేస్తారు. విడివిడిగా ఎన్నికలు జరిగితే అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు ఉండేటువంటి ఇష్యూస్ వేరు, పార్లమెంట్ ఎన్నికలు జరిగినప్పుడు ఉండేటువంటి ఇష్యూస్ వేరు. కానీ రెండు కలిపి జరిగితే డిపెండింగ్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నరేంద్ర మోదీ కొంత గ్లామర్ ఉంది, కరిజ్మా ఉంది, అందులో పడి కొట్టుకుపోతాయేమో ఇక్కడ లోకల్ ఇష్యూస్ అన్నీ, అందరూ దానికి ఓట్లు వేస్తారేమో, ఇది వాళ్ళకి అడ్వాంటేజ్ అని ప్రతిపక్షాలు అనుమానిస్తున్నాయి.
Okay, right right
అందువల్ల ఇట్లాంటి ఇష్యూస్ ఇంకా చాలా ఉన్నాయి, అదొకటే కాదు. ఇది సమాఖ్య వ్యవస్థ స్ఫూర్తికి విరుద్ధం అని కొంతమంది అంటారు, చాలామంది ఆ మాట కూడా మాట్లాడుతున్నారు. ఇది ఏదో దీని వెనక దురుద్దేశాలు ఉన్నాయి బీజేపీకి అని కొంతమందికి అనుమానం. వాటన్నిటికీ అంటే ముందు లీగల్ అండ్ కాన్స్టిట్యూషనల్ ఇష్యూస్ ఉన్నాయి, వాటిని కూడా పరిష్కరించాలి.
అవును,
సో ఈ ప్రాసెస్ని బీజేపీ పూర్తి చేయగలిగితే అప్పుడు ఏ సంవత్సరంలో ఎన్నికలు జరుగుతాయి ఏంటి అనే విషయాలు వస్తాయి.
రైట్. Thank you Ramesh గారు. ఇది వాటి to the point with Ramesh Kandula. Stay tune to Swatantra.